ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లకి ఈరోజు దినఫలాలు ఈ రకంగా ఉంటాయి. ముందు మేషరాశి. ఊహించని రీతిలో ధన వ్యయములుంటాయి. కళ్లకు సంబంధించిన అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన వివాదాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారంలో ధన నష్టాలుంటాయి. బంధువులతో ద్వేషాలుంటాయి. ప్రయాణములు వాయిదా వేయడం ఈరోజు మీకు మంచిది. వృషభ రాశి. ఆర్థిక విషయాలు కుదుట పడతాయి. అన్ని వైపులా నుంచి ధనలాభాలుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యముల నుండి ఉపశమనం కలుగుతుంది. కొత్త పనులకు శ్రీకారం చుట్టే సూచనలు కనబడుతున్నాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్థిరాస్తి సమస్యలు పరిష్కారం లాభిస్తాయి. చిన్న తరహా పరిశ్రమలకు లాభాలుంటాయి. మిథున రాశి. ప్రయత్నములో లోపం లేకున్నా ఫలితము కనిపించకపోవచ్చు. విలువైన వస్తువులు పోగొట్టుకునే సూచనలున్నాయి. దూర ప్రయాణాల యందు వాహన ప్రమాదాల సూచనలున్నాయి. అనవసరమైన వాదనలో దిగడము మీకు ఈరోజు మంచిది కాదు. వృత్తి ఉద్యోగాలలో పురోగతి ఉండకపోవచ్చు. కర్కాటక రాశి. తండ్రికి సంబంధించిన అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. పనులలో శ్రమ ఒత్తిడి పెరుగుతుంది. ఆలోచించి మాట్లాడటము మంచిది. వృత్తి వ్యాపారంలో నిర్ణయాలు కలిసి రాకపోవచ్చు. విందు వినోదాది కార్యక్రమాల్లో ఆహ్వానాలు లభిస్తాయి. నూతన వస్త్రప్రాప్తి కలుగుతుంది. అధికారులతో చర్చలకు ఈరోజు అనుకూలము కాదు. సింహరాశి. స్థిరమైన ఆలోచనలు చేయకపోవడం వలన ఆదాయం కన్నా వ్యయమే ఎక్కువ అవుతుంది. అన్నీ చేతికి అందినట్టే అంది దూరమైపోతుంటాయి. కళత్రములకు అనారోగ్య సమస్యలుంటాయి. వ్యర్థ ప్రయాణాలుంటాయి. ధన నష్టం కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగమున ఊహించని సమస్యలు కలిగే సూచనలున్నాయి. కన్యారాశి. అవసరానికి డబ్బు లభించకపోవచ్చు. జీవిత భాగస్వామితో కలహాలున్నాయి. శారీరక మానసిక శ్రమ పెరుగుతుంది. ఇతరులతో చిన్న చిన్న విషయాలకు కలహాలు కలిగే సూచనలున్నాయి. ఆరోగ్య విషయములో వైద్యుని సంప్రదింపులు అవసరమవుతాయి. కొందరి ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో నష్టాలు కలిగే సూచనలున్నాయి.
తులారాశి. ఇంటి యందు శుభకార్యపరమైన చర్చలు జరుగుతాయి. వ్యవహారముల యందు విజయం లభిస్తుంది. కొన్ని రుణాలు తీర్చగలుగుతారు. ద్వేషించిన వారు మళ్ళీ దగ్గరవుతారు. శ్రమకు తగిన ఆదాయం లభిస్తుంది. సంఘమున గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగమున శత్రుపరమైన సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. వ్యాపారములో నూతన అవకాశములు పొందే సూచనలున్నాయి. వృశ్చిక రాశి. ధనాదాయ విషయంలో లోపం కనిపిస్తుంది. చుట్టుపక్కల వారితో విరోధాలు పెరుగుతాయి. ప్రతి విషయంలో కోపం చూపించడం వలన సమాజమున విలువ తగ్గే సూచనలున్నాయి. అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. సమయానికి నిద్ర, ఆహారం లోపించుట వలన ప్రయాణములనందు ఆటంకాలు కలుగుతాయి. ధనస్సు. శత్రుపరమైన సమస్యలు బాధిస్తాయి. ప్రయాణములనందు వాహన ప్రమాద సూచనలున్నాయి. వృత్తిపరమైన విషయాలలో ఆలోచనలు లాభించవు. ఒక విషయమై ముఖ్యమైన వారు దూరమవుతారు. భాగస్వామ్యం వ్యాపారంలో మాటపరమైన సమస్యలు కలుగుతాయి. ఉద్యోగులకు అదనపు బాధ్యతలు పెరుగుతాయి. మకర రాశి. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. నూతన వస్త్రాభరణములు కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. భూమి సంబంధమైన క్రయ విక్రయాలు లాభం కలిగిస్తుంది. ఎంత కష్టమైన పనైనా సులువుగా పూర్తి చేయగలుగుతారు. సోదరుల సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారమున అధిక లాభాలుంటాయి. కుంభరాశి. మానసిక ఆందోళనలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో ఆకస్మిక కలహాలు కలిగే సూచనలున్నాయి. చేయని పనులకు నిందలు పడవలసి రావచ్చు. అధికారులతో అకారణంగా గొడవలు జరుగుతాయి. ఆర్థిక నష్టాలుంటాయి. మీనరాశి. వ్యాపారముల యందు శత్రువుల ఆధిక్యత పెరుగుతుంది. దగ్గరి బంధుమిత్రులతో ఎడబాటు వలన మానసిక సమస్యలు కలిగే సూచనలున్నాయి. బయట ఆహారం తీసుకోవడం వలన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ధనము విస్తారంగా ఖర్చు చేస్తారు. నిరుద్యోగులకు నిరుత్సాహం తప్పదు. ఇది ఈరోజు రాశి ఫలాలు, దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.